పొంగల్ రేసులో సినిమా ఫైట్ కామన్ అయింది. స్టార్ హీరోలతో పాటు మీడియం రేంజ్ సినిమాలు కూడా ఈ పోటీలో రావడం ఫిక్స్ అయింది. 2026 పొంగల్కి స్టార్ సినిమాలతో పాటుగా యువ హీరోల సినిమాలు కూడా ఆడియన్స్ని మెప్పించేందుకు వచ్చేస్తున్నాయి. వాటిలో కొన్ని ఇంట్రెస్టింగ్గా వస్తుండడంతో ఈ ఫైట్ మరింత క్రేజీగా మారింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పొంగల్ రేసులో మొదట కర్చీఫ్ వేసిన సినిమా మెగాస్టార్ మనశంకర్ వరప్రసాద్. అనిల్ రావిపూడి డైరెక్షన్లో సంక్రాంతికి సినిమా వస్తే అది పక్కా హిట్ అన్నట్టే లెక్క. అలా సంక్రాంతి హిట్ సెంటిమెంట్ని కొనసాగిస్తూ వస్తున్నాడు అనిల్ రావిపూడి. ఈసారి మెగాస్టార్ చిరంజీవితో మనశంకర వరప్రసాద్తో వస్తున్నారు. ఈ సినిమా విషయంలో అన్ని అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతున్నాయి. మనశంకర వరప్రసాద్ కూడా అనిల్ మార్క్ కామెడీ ఎంటర్టైనర్గా వస్తుంది. మెగా ఫ్యాన్స్ కోరుకునే కమర్షియల్ అంశాలు కూడా ఉంటాయని తెలుస్తోంది. ఈ సినిమాలో నయనతార హీరోయిన్ గా నటించగా భీమ్స్ మ్యూజిక్ ఇంప్రెస్ చేస్తోంది. మెగా మాస్ కామెడీ ఎంటర్టైనర్ గా మనశంకర వరప్రసాద్ వస్తోంది. ఇక ఈ సినిమాతో పాటు రేసులో ఉన్నాడు రెబల్ స్టార్ ప్రభాస్. మారుతి డైరెక్షన్ లో రాజాసాబ్ సినిమాతో ప్రభాస్ సంక్రాంతికి వస్తున్నాడు. థ్రిల్లర్ కథాంశంతో ఈ సినిమా వస్తోంది. సినిమాలో నిధి అగర్వాల్, మాలవిక మోహన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. తమన్ మ్యూజిక్ కూడా ఈ సినిమాకు హైలైట్ అయ్యేలాగా ఉంది. రాజాసాబ్ సినిమా కొన్నాళ్లుగా వాయిదా పడుతూ ఫైనల్ గా 2026 సంక్రాంతికి రిలీజ్ ని లాక్ చేసుకుంది. ఈ సినిమా విషయంలో రెబల్ స్టార్ ఫ్యాన్స్ సూపర్ ఎక్సైటెడ్ గా ఉన్నారు. కిషోర్ తిరుమల డైరెక్షన్ సంక్రాంతి పోటీలో తాను కూడా ఉన్నానంటూ వస్తున్నారు మాస్ మహారాజా రవితేజ. కిషోర్ తిరుమల డైరెక్షన్ లో తెరకెక్కుతున్న సినిమాతో సంక్రాంతి ఫైట్ కి సిద్ధమవుతున్నాడు రవితేజ. అనార్కలి టైటిల్ పరిశీలనలో ఉన్న ఈ సినిమాలో ఆషికా రంగనాథ్, కేతికా శర్మ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. కిషోర్ తిరుమల సినిమాలన్నీ కూల్ గా ఎంటర్టైన్ చేస్తాయి. ఆఫ్టర్ గ్యాప్ ఆయన చేస్తున్న ఈ సినిమా మాస్ రాజా ఫ్యాన్స్ కి ఎనర్జెటిక్ హిట్ అందిస్తుందని అంటున్నాడు. ఇక పొంగల్ రేసులో జాతిరత్నం నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు సినిమాతో వస్తున్నాడు. ఈ సినిమా కూడా కంప్లీట్ ఎంటర్టైనర్ గా ప్రేక్షకులను అలరించడానికి వస్తోంది. ఈ సినిమాలో మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటించింది. సినిమా ప్రమోషన్స్ తోనే బజ్ పెంచేస్తున్నాడు నవీన్ పోలిశెట్టి. సంక్రాంతి రేసులో శర్వానంద్ నారి నారి నడుమ మురారి సినిమా వస్తోంది. రామ్ అబ్బరాజు డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో సంయుక్త మీనన్, సాక్షి వైద్య హీరోయిన్స్ గా నటిస్తున్నారు. రొమాంటిక్ ఎంటర్టైనర్ గా రాబోతున్న ఈ సినిమాతో సంక్రాంతికి తన మార్క్ ఎంటర్టైనర్ తో రావాలని ఫిక్స్ అయ్యాడు శర్వానంద్. మొత్తానికి ఈ 5 సినిమాలతో పొంగల్ రేసులో ఆడియన్స్ కి పంచ్ పటాకా ఎంటర్టైన్మెంట్ అందించాలని చూస్తున్నారు. ఈ సినిమాల్లో దేనికదే ప్రత్యేకం అనిపిస్తున్నాయి. అయితే వీటిలో మెయిన్గా అందరు ఆడియన్స్ని ఎంటర్టైన్తోనే మెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. మిగతా సినిమాలన్నీ ఏమో కానీ ప్రభాస్ రాజాసాబ్ భయపెడుతూ ఎంటర్టైన్ చేసేందుకు వస్తుంది. సంక్రాంతి పండగంటే టాలీవుడ్కు పెద్ద జాతర. ఇది ఒక రకంగా పండగ అయినా థియేటర్ల పంపకాల విషయంలో మాత్రం పెద్ద తలనొప్పి ఖాయం. ఇన్ని సినిమాలకు సరిపడా స్క్రీన్లు సర్దడం, కలెక్షన్లు డివైడ్ అవ్వకుండా చూసుకోవడం డిస్ట్రిబ్యూటర్లకు కత్తి మీద సాము లాంటిది. ఈ స్క్రీన్ల యుద్ధం నేపథ్యంలో ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక ఇంట్రెస్టింగ్ టాక్ వినిపిస్తోంది. ఈ రేసులో ఉన్న ఇద్దరు అతిపెద్ద ప్లేయర్స్ మధ్య ఒక అవగాహన కుదిరినట్టు తెలుస్తోంది. అదే మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారు, pan India star Prabhas the Raja Saab చిత్రాల మధ్య స్క్రీన్ల పంపకాల ఒప్పందం. ఈ రెండు భారీ చిత్రాల నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు మాట్లాడుకొని స్క్రీన్లను సామరస్యంగా పంచుకోవాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఒకవేళ ఇదే నిజమైతే ఇది ఇద్దరు హీరోలకు వారి సినిమాలకు పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది. ఒకరిపైన ఒకరు పోటీ పడి అనవసరంగా థియేటర్ల కోసం అనవసర చర్చలకు పోకుండా ఇలా మ్యూచువల్గా స్క్రీన్లను పంచుకోవడం వల్ల రెండు సినిమాలకు కూడా మంచి రీచ్ అనేది దొరుకుతుంది. కలెక్షన్లు కూడా అనవసరంగా స్ప్లిట్ అవ్వకుండా తమ మార్కెట్కు తగ్గట్టుగా వసూళ్లు రాబట్టుకోవడానికి వీలు కూడా ఉంటుంది. ఈ రెండు అతిపెద్ద సినిమాలు ఇలా సర్దుకుపోతే మిగిలిన సినిమాల పరిస్థితి ఏంటి అనేది మరో ప్రశ్న. చిరంజీవి, ప్రభాస్ సినిమాల తర్వాతే మిగిలిన స్క్రీన్లు మిగతా చిత్రాలకు దక్కుతాయి. అయితే పండగ సీజన్ కాబట్టి కంటెంట్ బాగుంటే చిన్న సినిమాలను కూడా మంచి రన్ ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఇద్దరు పెద్ద హీరోల మధ్య డీల్ మాత్రం మిగిలిన వారిపైన ఒత్తిడిని పెంచడం ఖాయం. మొత్తం మీద ఈ సంక్రాంతి వారిలో తెర వెనుక కొన్ని ఆసక్తికరమైన వ్యూహాలు జరుగుతున్నట్టు కనిపిస్తోంది. స్క్రీన్ల పంపకాలపైన వినిపిస్తోన్న ఈ వార్తలో నిజమెంతో తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఆగాల్సిందే. పండక్కి మెగాస్టార్ చిరంజీవితో చేస్తున్న మనశంకర వరప్రసాద్ గారు మూవీ రానున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఆడియన్స్లో మంచి అంచనాలు క్రియేట్ చేసిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా కూడా హిట్ అవుతుందని అంతా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు అంత ఈజీ కాదని కొందరు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. కంటెంట్ బాగుండి పాజిటివ్ టాక్ వస్తేనే అది సాధ్యమవుతుందని, లేకుంటే చెప్పలేమని అంటున్నారు. ఎందుకంటే సంక్రాంతికి గత 2 సార్లు వచ్చిన అనిల్ రావిపూడి ఫ్యామిలీ ఎంటర్టైనర్లు F2 సంక్రాంతికి వస్తున్న చిత్రాలతో విజయాలను అందుకున్నాడు. ఈసారి కూడా అదే జోనర్లో చిరు మూవీని తీస్తున్నాడు. అయితే 2019లో F2 release అయిన టైంలో అదొక్కటే ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ తర్వాత ఈ ఏడాది కూడా డాకు మహారాజ్, గేమ్ చేంజర్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అవ్వగా అదొక్కటే ఫ్యామిలీ ఎంటర్టైనర్.
దీంతో ఆయనకు బాగా కలిసొచ్చింది. కానీ 2019 అండ్ 2025 లాగా కాకుండా వచ్చే సంక్రాంతికి రిలీజ్ కానున్న అనగనగా ఒక రాజు, the Raja Saab సినిమాలు కూడా ఎంటర్టైనర్లే. అదే సమయంలో నవీన్ పోలిశెట్టి తన పండగ ప్రోమోలతో ఆడియన్స్ దృష్టిని ఆకర్షిస్తున్నాడు. అటు రాజాసాబ్ పైన కూడా ఆడియన్స్లో మంచి బజ్ అయితే ఉంది. దీంతో మనశంకర వరప్రసాద్ గారు మూవీకి గట్టి పోటీనే ఎదురవనుంది. మరి అనిల్ రావిపూడి ఈ సినిమాను ఎలా తీస్తున్నారో, ఎంత మెప్పిస్తారో, ఎలాంటి హిట్ అందుకుంటారో వెయిట్ చేసి చూడాలి.